People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఈ నెల 18న రైల్ రోకో, రైతు నేత సర్వాన్ సింగ్ పిలుపు. పార్లమెంటును తవ్వి ఏదైనా దొరికితే అది నాదేనా? అసదుద్దీన్ ఒవైసీ. ఆధార్ ఉచిత అప్డేట్ గడువు 6 నెలలు పొడిగింపు. తాకట్టు లేకుండా రైతులకు 2 లక్షల రుణం జనవరి 1 నుంచి అమలు. సంపన్నులపై పన్నులు పెంచండి. ఆర్థిక అసమానతలు తగ్గేందుకు ఇదే మార్గం. భారత్కు ఫ్రెంచ్ ఆర్థికవేత్త థామస్ పికెట్టి సూచన. దేశ రాజధాని ఢిల్లీ శివారులోని పంజాబ్, హర్యానా సరిహద్దుల్లో ఆందోళన చేస్తున్న రైతులను చెదరగొట్టేందుకు పోలీసులు శనివారం టియర్ గ్యాస్ ప్రయోగించారు. లాఠీచార్జ్ చేశారు. ఈ ఘటనలో 17 మంది రైతులు గాయపడ్డారు. వారిలో పలువురి పరిస్థితి తీవ్రంగా ఉంది. ఈ నేపథ్యంలో రైతులు తమ ఢిల్లీ చలో పాదయాత్రను నిలిపివేశారు. రైతుల పట్ల ప్రభుత్వం వ్యవహరిస్తున్న తీరుపై రైతు నేత సర్వాన్ సింగ్ ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రపంచంలోనే ఐదో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థ కలిగిన భారత ప్రభుత్వం తమ సమస్యల పరిష్కారం కోసం ఆందోళన చేస్తున్న రైతులపై తమ బలగాలను ప్రయోగించిందని విమర్శించారు. రైతులపై కెమికల్ వాటర్ ప్రయోగించిందని ఆరోపించారు. అంతేకాక బాష్పవాయు గోళాలు ప్రయోగించారని, బాంబులు విసిరారని మండిపడ్డారు. ఈ ఘటనలో 17 మంది గాయపడ్డారని చెప్పారు. పలువురు పరిస్థితి విషమంగా ఉందన్నారు. గాయపడ్డ రైతులకు సరైన చికిత్స కూడా అందించడం లేదని, వారికి సరైన చికిత్స అందేలా చూడాలని తాము పంజాబ్ ప్రభుత్వాన్ని కోరుతున్నామని సర్వాన్ సింగ్ చెప్పారు. అదేవిధంగా తమ భవిష్యత్ కార్యాచరణను కూడా సింగ్ వెల్లడించారు. ఈ నెల 16న పంజాబ్ బయట ట్రాక్టర్ ర్యాలీ నిర్వహిస్తామని చెప్పారు. ఈ నెల 18న రైల్ రోకోకు పిలుపునిచ్చామని తెలిపారు. రైల్ రోకోలో పంజాబీ రైతులంతా పాల్గొని జయప్రదం చేయాలని సర్వాన్ సింగ్ కోరారు. ప్రతిపక్షాలు తమ పాత్రను సక్రమంగా నిర్వహించాలని సూచించారు. రైతులకు మద్దతుగా కేవలం ప్రకటనలతో సరిపెట్టుకోవద్దని హితవు పలికారు. రైతుల సమస్యల పరిష్కారం కోసం కృషి చేయాలని కోరారు. ఇతర అంశాలపై పార్లమెంటును స్తంభింపచేసినట్టే రైతు సమస్యలపై కూడా పార్లమెంటును స్తంభింపచేయాలని డిమాండ్ చేశారు. లోక్సభలో ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ రైతు సమస్యలపై పార్లమెంటులో గళం వినిపిస్తానని హామీ ఇచ్చారని, కానీ ఆయన తన హామీని ఇంకా నిలబెట్టుకోలేదని రైతు నేత సర్వాన్ సింగ్ వ్యాఖ్యానించారు.
మతపరమైన కట్టడాలను సర్వే చేయాలని, కూల్చివేయాలన్న వాదనలపై AIMIM chief, Hyderabad MP Asaduddin Owaisi ఆందోళన వ్యక్తం చేశారు. పార్లమెంటును తవ్వి ఏదైనా దొరికితే అది నాదే అవుతుందా అని ప్రశ్నించారు. భారత రాజ్యాంగాన్ని ఆమోదించి 75 ఏళ్లు పూర్తి అయిన సందర్భంగా శనివారం లోక్సభలో జరిగిన చర్చలో ఓవైసీ మాట్లాడారు. 500 ఏళ్ల క్రితం మసీదు ఉండేదా అని నన్ను అడుగుతున్నారు. పార్లమెంటును తవ్వి ఏదైనా దొరికితే అది నాదవుతుందా అని నిలదీశారు. ఈ సందర్భంగా రాజ్యాంగంలోని ఆర్టికల్ 25, దాని నిబంధనలను ఆయన ప్రస్తావించారు. అలాగే మతాలకు సంబంధించిన పలు ఆర్టికల్స్ ను గుర్తు చేశారు. కాగా ప్రధాని నరేంద్ర మోదీ నేతృత్వంలోని కేంద్ర ప్రభుత్వం వక్ఫ్ ఆస్తులను లాక్కోవడానికి ప్రయత్నిస్తోందని అసదుద్దీన్ ఓవైసీ ఆరోపించారు. ఆర్టికల్ 26 చదవండి. మతపరమైన ధార్మిక ప్రయోజనాల కోసం సంస్థలను స్థాపించే, నిర్వహించే హక్కును మతపరమైన వారికి ఈ ఆర్టికల్ ఇస్తుంది. వక్ఫ్కు రాజ్యాంగంతో సంబంధం లేదని ప్రధానమంత్రి చెప్పారు. ప్రధానమంత్రికి ఎవరు బోధిస్తున్నారు? ఆర్టికల్ 26 చదివేలా చేయండి. మీ బలం ఆధారంగా వక్ఫ్ ఆస్తులను లాక్కోవడమే మీ లక్ష్యం అని విమర్శించారు. అలాగే దేశంలో ఉర్దూ భాషను అంతం చేసి హిందుత్వ సంస్కృతిని పెంపొందించేందుకు బీజేపీ ప్రయత్నిస్తుందని ఆయన మండిపడ్డారు. ఆధార్ను ఉచితంగా అప్డేట్ చేసుకునే గడువును యుఐడిఏఐ మరో 6 నెలలు పొడిగించింది. వాస్తవానికి ఈ గడువు శనివారంతో ముగియగా దానిని వచ్చే ఏడాది జూన్ 14 వరకు పొడిగిస్తున్నట్లు ప్రకటించారు. దీని కారణంగా లక్షలాది మంది పౌరులకు ప్రయోజనం చేకూరనుంది. ఆధార్లోని పేరు, లింగం, పుట్టిన తేదీ, చిరునామా తదితరాలను మార్చుకోవాలనుకునేవారు https://myaadhaar/uidai.gov.in పోర్టల్లోకి వెళ్లి తమ వివరాలను ఉచితంగా అప్డేట్ చేసుకోవచ్చునని యుఐడిఏఐ వివరించింది. రైతులకు తాకట్టు లేకుండా 2 లక్షల రూపాయల వరకు రుణాన్ని అందించే నిర్ణయాన్ని వచ్చే ఏడాది జనవరి 1 నుంచే అమలు చేయాలని భారతీయ రిజర్వ్ బ్యాంక్ నిర్ణయించింది. ఈ మేరకు దేశవ్యాప్తంగా బ్యాంకులకు మార్గదర్శకాలు జారీ చేసింది. కొత్త రుణ నిబంధనల నుంచి రైతులకు అవగాహన కల్పించాలని సూచించింది. పెట్టుబడి ఖర్చులు పెరిగిపోయిన నేపథ్యంలో చిన్న, సన్నకారు రైతులకు రుణ సదుపాయాన్ని పెంచడం కోసం వ్యవసాయ శాఖ ఈ నిర్ణయం తీసుకుంది. దేశంలో 86% మంది రైతులు చిన్న, సన్నకారు వ్యవసాయదారులేనని, రుణ పరిధిని పెంచడం ద్వారా వారికి మేలు జరుగుతుందని వ్యవసాయ శాఖ పేర్కొంది.
భారత్లో ఆర్థిక అసమానతలు ఎక్కువగా ఉన్న నేపథ్యంలో ధనవంతులపై ఎక్కువ పన్నులు విధించాలని ఫ్రెంచ్ ఆర్థికవేత్త, Capital in the 21st Century పుస్తక రచయిత థామస్ పికెట్టి సూచించారు. Research and Information System for Developing Countries, Delhi School of Economics శుక్రవారం ఢిల్లీలో నిర్వహించిన ఓ కార్యక్రమంలో ఆయన మాట్లాడారు. భారతదేశంలోని 10 కోట్ల రూపాయల కంటే ఎక్కువ ఆస్తులు ఉన్న సంపన్నులపై 2% సంపద పన్ను విధిస్తే దేశ జీడీపీలో 2.73 శాతానికి సమానమైన వార్షిక ఆదాయం పెరుగుతుందని ఆయన పేర్కొన్నారు. 10 కోట్ల రూపాయల పైన విలువైన ఆస్తులపై 33% వారసత్వ పన్నును కూడా విధించాలని ఆయన సూచించారు. 2022-23లో జాతీయ ఆదాయంలో 22.6% వాటా దేశంలోని అత్యంత సంపన్నులైన 1% జనాభాదేనని, దేశం మొత్తం సంపదలో 40.1% వారి వద్దే ఉందని ఆయన పేర్కొన్నారు. భారతదేశ జాతీయ ఆదాయంలో అత్యంత ధనికులైన 1% మంది వాటా విలువ అమెరికా, బ్రెజిల్లోని 1% ధనికుల వాటాను మించిపోయిందని ఆయన అన్నారు. అయితే పికెట్టి సూచనను ఇదే కార్యక్రమంలో పాల్గొన్న భారత ప్రభుత్వ ప్రధాన ఆర్థిక సలహాదారు అనంత నాగేశ్వరన్ వ్యతిరేకించారు. కాగా భారత ప్రభుత్వం 2015లో సంపద పన్నును రద్దు చేసింది. వారసత్వ పన్నును తీసుకురావాలనే ప్రతిపాదనను ప్రభుత్వం తిరస్కరిస్తుందన్న సంగతి తెలిసిందే. ఈ పన్ను విధించబోమని ఏప్రిల్లో ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ స్పష్టం చేశారు.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.